అట్నే సార్ అట్లనే సార్ మీరు ఇంకోటి మాట్లాడుతూ సార్ సిఆర్ఎఫ్ రేలేదు వీళ్ళు అన్నారు సార్ నేను మళ్ళీ మీకు చెప్తున్నాను సార్ తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా మేము సిఆర్ఎఫ్ వర్క్స్ శాంక్షన్ అయినాయి డబ్బులు కూడా మేము తెచ్చినాం సార్ డబ్బులు కూడా కేంద్రం ఇచ్చారు మేము కాంట్రాక్టర్ కూడా చెల్లించినాం సార్ ఈ డీటెయిల్స్ కూడా పేపర్లు తెప్పియండి సార్ ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ నుంచి మీ ఛాంబర్ లో కూర్చున్నాం సార్ నేను వస్తాను మంత్రి గారు వస్తారు మీరే వెరిఫై చేయండి సార్ అట్లనే సార్ అట్లనే సార్ వీళ్ళందరూ ఇప్పుడు మేము పది సంవత్సరాలు చేయనంత ఈ పన్నెండు నెలలనే చేసినాం మేము రోడ్లు వేసినాం మాట మాట్లాడారు సార్ సార్ నిన్న ఇది బడ్జెట్ ప్రసంగం సార్ నిన్న బడ్జెట్ బుక్ సార్ ఇది స్పీచ్ దీంట్లో ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ విషయంలో సార్ ఇది పేజ్ నెంబర్ అరవై ప్యారా నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ దీంట్లో సార్ రాష్ట్ర వాళ్ళందరూ నాలుగు వేల కోట్లు శాంక్షన్ చేసామన్నారు నిజమే అది రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల పొడువు కలిగిన పొడువు కలిగిన రహదారుల నిర్మాణానికి మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు ఇరవై ఇరవై రెండు లక్షల రూపాయల మేరకు పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది ఎస్ మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసిరు ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కిలోమీటర్లకు వీటిలో యాభై ఐదు కిలోమీటర్ల పొడుగు కలిగిన రహదారులు పూర్తయినాయి అంటే ఈ సంవత్సరం కాలంలో వీళ్ళు చేసింది ఏడు వందల అరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవున శాంక్షన్ చేస్తే కేవలం యాభై ఐదు కిలోమీటర్లు పూర్తి చేసినామని వీరి బడ్జెట్ ప్రసంగంలోనే చెప్పినారు మరి ఎవరు ఎక్కువ చేసిర్రు ఎవరు తక్కువ చేసిర్రు ఎందుకు సార్ ఆ మాటలు మాట్లాడాలి ఇది వాళ్ళ వాళ్ళ వద్ద చెప్పారు సార్ యాభై ఐదు కిలోమీటర్లు మాత్రమే చేసినామని వాళ్ళే చెప్పినారు ఏడు వందల అరవై తొమ్మిది ఏడు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లలో అంటే ఎనిమిది శాతం ఎయిట్ పర్సెంట్ మాత్రమే చేసినారు మీరు శాంక్షన్ దాంట్లో ఈ సంవత్సరంలో అయిపోయింది సార్ నెక్స్ట్ సార్ వీరు ఇంకో మాట అన్నారు నేను అసలు పద్దులో మాట్లాడదు పడుకున్నా కానీ వారి అన్ని విషయాలు తీసిరు సార్ నేను జస్ట్ బ్రీఫ్ కాదు ఉప్పల్ కారిడార్ గురించి మాట్లాడే క్లారి సార్ ఇది సార్ ఏం సార్ మీరు నా నాగొంతిస్తే మీకు ఏమవుతుంది సార్ సార్ నన్ను మీకు దిడిపిస్తే సార్ నన్ను సార్ సార్ నేను సార్ సార్ ఉప్పల్ కారిడార్ సార్ సార్ ఉప్పల్ కారిడార్ లో ఉప్పల్ కారిడార్ లో ఎస్క్రో అకౌంట్ నేను పెట్టించినా అన్నారు సార్ ఎస్క్రో అకౌంట్ నేను మంత్రిగా ఉన్నప్పుడు పెట్టించినాం ఆ పేపర్లు కూడా మీరు తెప్పించుకోండి సార్ ఆర్ఎం డిపార్ట్మెంట్ వెళ్ళి మీరు చూడండి సార్ నంబర్ వన్ నంబర్ టూ నెంబర్ టూ మేము సార్ అది నేషనల్ హైవే ప్రాజెక్టు మనది కాదు అది ఉప్పల్ ఎలివేటర్ కారిడారు నేషనల్ హైవే ప్రాజెక్టు అక్కడ కాంట్రాక్టర్ ఇబ్బంది వచ్చింది ప్రయత్నం చేసినాం ఎస్కో అకౌంట్ పెట్టించి మెయిన్ కాంట్రాక్టర్ పనులు చేసి పనులు చేస్తే డబ్బులు మెయిన్ కాంట్రాక్టర్కి వెళ్ళిపోయి సబ్ కాంట్రాక్టర్ పనులు చేస్తే డబ్బులు మెయిన్ కాంట్రాక్టర్కి వెళ్ళిపోయి వాడు వాడుకుంటున్నారు వాడుకుంటున్నారు పనులు జరుగుతులేదని సబ్ కాంట్రాక్టర్ చెప్తే ఎస్కో అకౌంట్ పెట్టించింది నేను సార్ నేను ఉన్నప్పుడు పెట్టించిన ఆ డీటెయిల్స్ కూడా తెప్పించుకోండి సార్ మీ దాంట్లో ఉంటాయి అట్లనే సార్ అట్లనే సార్ సరే మేము ఉన్నప్పుడు కాలేదు సార్ మరి మీరు వచ్చి పదిహేను నెలలు అండి అయిందా ఏమన్నా పని అయిందా సార్ అది పోతున్నా సార్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి సార్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి అట్లా ఎట్లా మాట్లాడతారు సార్ అట్లనే సార్ అట్లనే సార్ ఇంకోటి మీరు మాట్లాడింది ఇక ట్రిబుల్ ఆర్ది మాట్ నే మళ్ళీ రేపు పద్దులో మాట్లాడుతూ ట్రిబుల్ ఆర్ది పద్దులో మాట్లాడతా ఇంకొకటి సార్ మీరు ఏమీ చేయలేదు అంటున్నారు కదా సార్ ఇక వన్ ఎందుకు సార్ వారి కాన్స్టిట్యెన్సీ హెడ్ క్వార్టర్ నల్గొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో రెండు వందల కోట్ల రూపాయలతో నేనే స్వయంగా పోయి శంకుస్థాపన చేసి నేను రెండు సార్లు విజిట్ చేసి రెండు వందల కోట్ల రూపాయలతో డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో తన కాన్స్ట్యెన్సీ వెంటనే కాన్స్ట్యూన్సీ లే పళ్ళు కంప్లీట్ అయినాయి సార్ టూ హండ్రెడ్ క్రోడ్స్ తోటి సార్ తక్కువ తక్కువ నేను ఇంకా నాకు ఎగ్జాక్ట్ తెలియదు నాకు రెండు వందల కోట్లు సుమారు ఇంకా పైనే ఉంటది పళ్ళు కానీ నేను రిపేర్ చేసిన గుంతనే గుంతనేవి ప్రశాంత్ రెడ్డి అని నా క్యారెక్టర్ అసోసిడేట్ చేస్తే ఎట్లా సార్ అన్యాయం కాదు సరే ఇది పోదా మా సార్ నల్గొండ తమరే తీసుకోబడు సార్ తమరు తీసుకో నల్గొండలు చూస్తాం సార్ రోడ్డు స్పీగర్ సార్ దాని గారు రేపు సార్ సార్ రేపు రేపు మాట్లాడదా రేపు డిమాండ్స్ ఉన్నాయి రేపు దాని మీద మాట్లాడదాం ఒకటి అడితే పది పది పదిహేడుసారి ఒక ప్రశాంత్ రెడ్డి గారు సార్ వన్ సార్ సార్ ఇది పదిహేడు వేల కిలోమీటర్లు పంచాయతీరాజు ఆర్ అండ్ బి కల్పియా అని ఒకటి అడిగిన సార్ అది ఒకటి అడిగినా సార్ అట్లనే మీరు పదకొండు వేల రెండు వందల కోట్లు డెబ్బై పర్సెంట్ పెట్టాలంటే ఇది మూడు సంవత్సరాల పీరియడ్ ఉన్నది మరి మూడు సంవత్సరాల్లో మీరు ఏ ఏ పీరియడ్ ఏ బడ్జెట్ లో ఎంతెంత పెడతారు అని ఒకటి అడిగినా సార్ ఈసారి పెట్టిందేమో మూడు వందల కోట్లే చెప్పింది సార్ పదకొండు వేల రెండు వందల కోట్లకు మూడేళ్లకు డివైడ్ చేస్తే మినిమం మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టాలి సార్ దాన్ని పెట్టింది మాత్రం మూడు వందల కోట్లు పెట్టింది సార్ హ్యామ్కి ఎట్లా ఇది నెంబర్ వన్ నెంబర్ టూ సార్ పదహారు వేల ఎనిమిది వందల కోట్లు మనది పెట్టుబడి వెహికల్ తెస్తారా బ్యాంకుల నుంచి తెస్తారా అని అడిగినా సార్ అది కూడా చెప్పలేదు సార్ అది చెప్పాలి సార్ తెస్తే ఒకవేళ బ్యాంకుల నుంచి తెస్తే దానికి ఇంట్రెస్ట్ ఎంత ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు లోను అది కూడా అడిగినా సార్ నేను దానికి సమాధానం చెప్పాను సార్ స్ట్రేట్గా సమాధానం చెప్పానండి సార్ మళ్ళీ అడిట్ పోతానండి సార్ ఇక దయచేసి ప్లీజ్ అడిట్ ఎక్కడ వేయలేదు ఇంకా పదిహేను ఎన్నే ఉంటాం కానీ మీరు చెప్పేది సార్ సార్ ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ సార్ ఫస్ట్ ఎందుకంటే ఫస్ట్ కండెం చేయాలి ఫస్ట్ మా గౌరవ సభ్యులు చెప్పింది నల్గొండ కార్జెన్స్ లో రెండు వందల కోట్ల రూపాయలు నోట్ చేసిన అంటే నిన్న కూడా పోయించిన వాళ్లే అసెంబ్లీ మన అసెంబ్లీ లేదు కాబట్టి ఆ రోడ్లు రెండు వందల కోట్లు ఎక్కడ చూపిస్తే నీకు అక్కడనే సన్మానం చేస్తాను నీకు కొబ్బరికాయ గొబ్బరికాయ అని నేను నా కామెంట్ రెండవ సార్ రెండు రూపాయలు వేయలే సార్ నా మీద కోపోతాం అవధిలకి వెళ్ళి అవధిలకి వెళ్ళి నన్ను డిస్క్వాలిఫై చేసి నువ్వు గట్టి కడితే ఇన్ని కడతలేవంటే నన్ను ఎంత కూర్చో నా సపథకం అని ఇద్దరిని పోతే మీ హైకోర్టు సుప్రీంకోర్టులో తీసేది సార్ ఒక్క రూపాయి ఇవ్వలే నా కాంటేందుకు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడో తెలంగాణకు రూపాయి చేయనట్టు కోటరేడ్ తెలంగాణ కొట్టాడు కాబట్టి ఒక పైసీ అండు ఒక్క పైసే లో నీ వెనక పడతా బాబు అబద్ధాలు ఆడతా కూడా దానికి లెక్క ఉండాలి అబద్ధాల కూడా లెక్కలేదు సరే అది ఫోన్ అవన్నీ తర్వాత మాట్లా మీకు క్లియర్గా చెప్తున్నా అధ్యక్ష నాలుగు వేల మూడు ఫేస్లల్లో మొదటి సంవత్సరం నాలుగు వేల కిలోమీటర్లు తీసుకొని ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్కు మేము చెల్లిస్తూ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ద్వారా ఓల్డ్ తొమ్మిది పాత జిల్లాలతో టెండర్ ప్రాసెస్ రెండో వారంలో పిలిచి మేము మొదటి విడతగా మూడు వందల కోట్లు పెట్టినాం అవసరంలో కాంట్రాక్టర్ మా మేమిస్తూ మిగిలిన దానికి వాళ్ళ బ్యాంక్ ఖర్చుని లోన్ తీసుకొని వాళ్ళకి ఇయర్లీ వాళ్ళ పే చేస్తూ ఒక పాలసీ పెట్టుకున్నాం పది రాష్ట్రాల్లో నడుస్తుంది మీకు ఎప్పుడు ఒకసారి ఆలోచన లేదు మీకు రోడ్లే అని ఆలోచన లేదు నల్గొండ విషయాన్ని తప్పు చెప్పి నువ్వు వేసిన ఒక రెండు రోడ్లు వేసిండు ఇవాళ పొద్దున ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆ మున్సిపల్ రోడ్లు ఎలక్షన్ అక్టోబర్లో శంకుస్థామని చేసి దోపి పెడితే ఇవాళ పొద్దున ఏ ఇరవై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయించుకున్నాను పేమెంట్ ఇవ్వలే యాదగిరి కట్టి నువ్వు యాదగిరి గుట్ట కట్టినని చెప్తారు వీళ్ళు మూడు వందల అరవై కోట్లు డ్యూస్ ఉన్నాయి అధ్యక్ష పొద్దులేదు ఆర్ఎంపి డిపార్ట్మెంట్ నా దగ్గరికి వస్తారు అన్ని చేసినా చేసినా అన్నది కానీ అంత డెప్త్ పోతే సమయం లేదు మనకు ఇంకా ఐదు రోజుల సభ ఉంది చాలా విషయాలు మాట్లాడాలి మీరు చెప్పినట్టు అన్ని కిలోమీటర్లు పంచాయతీలతో సహా మీరు రెండు సంవత్సరాల తర్వాత ఇదే సభలో అందరం ఉంటాం మనం రెండు వేల ఇరవై వరకు మీరు చూస్తారు ఏ విధంగా మేము రోడ్లు వేసినాం తెలంగాణలో ఇప్పుడు స్టేట్లో వరస్ట్ రోడ్స్ ఎక్కడున్నాయంటే తెలంగాణలో ఆ పదేళ్ల కాలంలో మీరు ఏం లేదని చెప్పారు ఇవాళ మీరు ఒకటే క్లియర్ చెప్తున్నా ఇక్కడ నుంచి గౌరవ స్పీకర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా మేము మేము చేసిన ఈ నాలుగు వేల రెండు వందల కోట్లలో ఎన్ని వర్క్స్ సిఆర్ఎఫ్ ఇంక్లూడింగ్ ఇది ఎన్ని వర్క్స్ నడుస్తున్నాయి పదిహేను బ్రిడ్జిలు కంప్లీట్ చేసినాం దాదాపు రెండు వేల కిలోమీటర్ రోడ్ వర్క్స్ నడుస్తున్నాయి సగం సార్ సార్ ఆయన మాట్లాడతాం నేను లేవలే సార్ వారు మాట్లాడతాం నేను లేవలే వారు అడిగిన వారు అడిగిన సమానం చెప్తున్నా సీఆర్ఏ సిఆర్ఐ విషయంలో ఒకటి చెప్పాను సార్ సిఆర్ఎఫ్ అంటే కేంద్ర ప్రభుత్వం సార్ కేంద్ర ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయి కదా సార్ రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఇప్పటికి ఒక మన నేను వచ్చే వరకు ఒక్కటి రాలే నీ రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఒక రూపాయి రాలే అంటే వారు సార్ ఏదన్నా చెప్తే గవర్నమెంట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర ఇన్స్టిట్యూషన్లో అకౌంట్స్ ఉంటాయి రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఇవ్వలేదు నేను పోయిన తర్వాత ఇచ్చి నువ్వు మన ఒక పదకొండు వందల కోట్లు అవి ఈ సేతుపంది కింద పన్నెండు వందల నలభై కోట్లు యాన్యువల్ ప్లాన్లో అప్రూవ్ చేయించుకున్నా ఇవన్నీ వాస్తవాలు రికార్డ్స్లో ఉంటాయి రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి సిఆర్ఎఫ్ నువ్వు తెచ్చినట్టు ఒక ఎక్కడైనా ఒక పేపర్ చూపి మీరు ఈ రెండు సభను తప్పుదో పట్టించు మేము నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేను బిడ్డలు కంప్లీట్ చేసినాం ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఖమ్మం జిల్లా కానీ మహబూబాబాద్ కానీ దోన్నకల్ కానీ చాలా డ్యామేజ్ అయినాయి డ్యామేజ్ కింద కూడా రిపేర్ చేసినాం మళ్ళీ డ్యామేజెస్కు ఎమర్జెన్సీ రిపేర్స్కు ఐదు వందల కోట్లు మళ్ళీ ఇచ్చినాం దాని టెండర్లు కూడా అయిపోయినాయి అది కూడా రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తున్నాం మీ గౌరవ శాసనసభ్యులకు బాధ్యి ఆరంభించారు